మేమెంతో మాకంత అనే నినాదం మాకున్నా, మీరెంతున్నా మీకింతే అనే నినాదం పార్టీలది, ప్రభుత్వాలది. మేము ఏ పరిస్థితుల్లో ఉన్నామనంటే అధ్యక్ష, ఎన్నికల సమయంలో మాత్రమే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కానీ, బీసీలకు చేసేటటువంటి లబ్ధి గురించి కానీ చర్చకు వస్తాయి. నేను ఏ ఒక్క రాజకీయ పార్టీనో ఏ ఒక్క ప్రభుత్వాన్ని గురించో నేను అంటలేను అధ్యక్ష. అధ్యక్ష, బడ్జెట్లో కేటాయింపులు కూడా ముందుగా ఈ బీసీ కులగణన తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా సార్. ఎందుకంటే ఆలస్యంగానైనా సరే ప్రభుత్వానికి ఆలోచన వచ్చింది, బీసీలకు న్యాయం జరుగుతుంది అనేది ఒక ఆశతోని మేమంతా కూడా ఎదురు చూస్తున్నాం సార్. మీ అందరికీ తెలుసు అధ్యక్ష, గతంలో కూడా జాతీయ బీసీ కమిషన్లు ఉండే. బీసీ కమిషన్లు ఉన్నప్పటికీ అవి కూరలు లేని పాము తీరుండే. ఆ కమిషన్లతోని ఎక్కడ కూడా బీసీలకు న్యాయం జరగలేదు. కానీ నరేంద్ర మోడీ గారు 2014లో ప్రధానమంత్రి అయిన తర్వాత నేషనల్ బీసీ కమిషన్కు చట్టబద్ధత కల్పించినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. మరి అదేవిధంగా గతంలో కూడా కేంద్రంలో అనేక ప్రభుత్వాలు ఉండేవి. ఏ కేంద్ర క్యాబినెట్లో కూడా 7 నుంచి 8 మంది కన్నా మించిన బీసీ సభ్యులు ఎప్పుడు కూడా మంత్రివర్గంలో లేకుండే. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 27 మంది బీసీ మంత్రులకు క్యాబినెట్లో అవకాశం వచ్చింది. మరి అదేవిధంగా ఈ దేశంలో 8 రాష్ట్రాలలో బీసీ ముఖ్యమంత్రులు ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, చాలా బాధ అనిపిస్తుంది కొన్ని విషయాలు మాట్లాడాలంటే కూడా. ఈ సభ కొద్దిగా ఆలోచించాల, రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాల. 60% ఉన్నటువంటి బీసీలు ఈ సభలో ఎందరున్నారో ఒకసారి లెక్క పెడితే బీసీల పరిస్థితి ఏ రకంగా ఉన్నదో ఒకసారి అర్థమవుతుంది అధ్యక్ష. మేము ఒత్తిడి చేసే శక్తి మాకు లేదు. రాజకీయ పార్టీలు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని అమలు చేయడమే బీసీల దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఒక్కసారి సమాజంలో చూడండి, బీసీ సమాజం ఎప్పుడు కూడా తిరగబడ్డటువంటి సందర్భం లేదు. ఏ నిర్ణయం ప్రభుత్వాలు తీసుకున్నా పార్టీలు తీసుకున్నా మేము గమ్మున ఊరుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఏమన్నా అంటే ఏమంటారంటే అధ్యక్ష, ప్రతి పార్టీ ప్రతి ప్రభుత్వం బీసీ కులాలలో ఉన్నటువంటి కుల వృత్తులకు సహకారం అందిస్తాం. అంటే మా తాతలు సబ్బులు పెట్టి బట్టలు ఉతికిండ్రు, మా తండ్రులు మంగళ కత్తి పట్టి మంగళ పని చేసిండ్రు, మీరు కూడా అందులోనే ఉండుండ్రి, బయటకు ఏమాత్రం వచ్చే ప్రయత్నం చెయ్యకుండి, మీరు బీసీలలో పుట్టిండ్రు కాబట్టి కుల వృత్తులకు సహాయం చేస్తామంటారు. చాలా గొప్ప విషయం అధ్యక్ష, సంతోషం. కుల వృత్తులు చేసేటటువంటి వాళ్లకు సహాయం చేస్తామంటే చాలా సంతోషం. ఈరోజు బంగారం తయారు చేసేటటువంటి స్వర్ణకారునికి ఒక బంగారం దుకాణం పెట్టుకుంటామని బ్యాంకుకు పోతే సహాయం దొరకదు. మిగతా వాళ్లకు ఆ కుల వృత్తికి సంబంధం లేకున్నా ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుంది, బ్యాంకు ద్వారా సాయం దొరుకుతుంది. అంటే బీసీ చేతి కుల వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎంత పెద్ద అన్యాయం జరుగుతుందంటే అధ్యక్ష, నేను 1994 నుంచి 2023 వరకు చూస్తున్నా, బడ్జెట్లో కేవలం కేటాయింపులు మాత్రమే ఉంటాయి. చివరికి ఖర్చులకు వచ్చే వరకంటే 10% కూడా కేటాయింపులు జరగదు. గత ప్రభుత్వం ఎంబీసీలకు 1000 కోట్ల రూపాయలు కేటాయిస్తే నిజంగా సంతోషపడ్డాం, నిజంగా 1000 కోట్ల రూపాయలన్నీ కూడా ఖర్చు చేస్తారేమో, ఎంబీసీలకంతా కూడా సాయం దొరుకుతుందేమని అనుకున్నాం. కానీ 1000 కోట్లు ఎంబీసీలకు కేటాయిస్తే 10% కూడా ఖర్చు కాలేదు. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అధ్యయనం కొరకు ఆ రోజు బీసీ శాఖ మంత్రి నుండి అధికారులు అందరూ కూడా గుజరాత్కి వెళ్ళిండ్రు. గుజరాత్ రాష్ట్రం చాలా గొప్పగా చేసింది. ఆ రకంగా బీసీలని ఆదుకునే విధంగా మేము కూడా తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మేము బాగా స్టడీ చేస్తాం, తెలంగాణలో అమలు చేస్తామని ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తే మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఏమైంది అధ్యక్ష, ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో పెట్టినటువంటి 1000 కోట్లు ఖర్చు కాలేదు, అక్కడ గుజరాత్లో అమలైనటువంటి స్కీములు కూడా చర్చకు రాలేదు. అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు బీసీ కార్పొరేషన్లలో, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని బీసీ కార్పొరేషన్లలో సంవత్సరానికి వేల మందికి ఉపాధి అవకాశాలు దొరికే విధంగా కొంత చర్యలు జరిగినాయి. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పెరగాల కదా సార్. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కావాలంటే ఈ రోజు కూడా మీరు ప్రత్యక్షంగా చూడండి, బీసీ కార్పొరేషన్లు మూతబడ్డాయి, బీసీ కార్పొరేషన్లలో సిబ్బంది లేదు, బీసీ కార్పొరేషన్లకు నిధుల కేటాయింపు లేదు. ఎన్నికల సమయంలో మాత్రమే బీసీ కార్పొరేషన్లని అలర్ట్ చేస్తారు. ప్రతి నియోజకవర్గానికి 2000 మందిని లబ్ధిదారుని తయారు చేయండి, 1,00,000 రూపాయల చెక్కులు ఇచ్చేద్దాం, 50,000 చెక్కులు ఇచ్చేద్దామని ఎన్నికల షెడ్యూల్ కన్నా ముందే ఒక నెల, 2 నెలలు, 3 నెలల ముందే అలర్ట్ చేస్తారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత బీసీ కార్పొరేషన్ల గురించి పట్టించుకోరు. నేను ఈరోజు తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీరు కూడా గత ప్రభుత్వం తీరే వ్యవహారం చేస్తారా, లేదా మీరు ఈ కులగణన అయిపోయిన తర్వాత మీరు తీసుకునేటటువంటి చర్యలు ఏమిటో స్పష్టంగా సభకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అధ్యక్ష, బీసీల ఆర్థిక పరిస్థితి మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలా. ఈరోజు బీసీల పరిస్థితి ఏ రకంగా అయిందంటే, ఏదైనా ఉపాధి కొరకు లోన్ తీసుకుందామని బ్యాంకుకి వెళ్తే బ్యాంకు వాళ్ళు అంటారు, నీ దగ్గర ఏమేమి ఆస్తులు ఉన్నాయి, నువ్వు ఆస్తులన్నీ కూడా మాకు తనాఖా పెడితే, నువ్వు ఆస్తులన్నీ కూడా మాకు గ్యారంటీ ఇస్తే నీకు లోన్ ఇస్తాం, తర్వాత ప్రభుత్వం నుంచి ఏమన్నా సబ్సిడీ వస్తే అది ఆలోచిస్తామని చెప్తారు. అధ్యక్ష, ప్రభుత్వం నుంచేటటువంటి సబ్సిడీలు అయితే 9.5 సంవత్సరాలుగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కేవలం ఒక సంవత్సరం మాత్రమే బీసీ కార్పొరేషన్ నడిచింది. దాని తర్వాత 8 సంవత్సరాల నుండి బీసీ కార్పొరేషన్ నుంచి ఎటువంటి సాయం రాలేదు. ఎందుకు అధ్యక్ష బీసీ కార్పొరేషన్ మరి సాయం రానటువంటి కార్పొరేషన్ జిల్లాలో పెట్టడం దేనికి? ఆ రకంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం సరి అయినటువంటి రీతిలో నడవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో విషయం, మీరు కేవలం బీసీ గణన జరిపి బీసీల పర్సంటేజ్ ఇంత అని మీకు తేలిన తర్వాత మీరు బీసీలకు ఏదైనా సాయం చేయాలనంటే మిగతా వాళ్ళ పర్సంటేజ్ తేలకుండా మీరు ఏ ఒక్క రూపాయి నయా పైసా కూడా సాయం చెయ్యలేరు. ఎందుకంటే మిగతా వర్గాలు కూడా మా పర్సంటేజ్ ఇంత అని వాళ్ళు కోర్టులకు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. దాని మీద గౌరవ మంత్రి గారు స్పష్టంగా ఒక ఆలోచన చేయాలా. న్యాయ కోవిదులు కూడా ఒక మాట ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వం నుండి కాకుండా ఒక కమిషన్ ఏర్పాటు చేసి సర్వే చేస్తే కోర్టులు కూడా అడ్డంకి చెప్పవు అని కొందరు న్యాయ నిపుణులు కూడా ఈ విషయాన్ని చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, బీసీల గురించి మీ కులగణన తేలే వరకు, మీరెంతున్నారో మాకు తెలిసే వరకు మీకు మాత్రం మేము గింతే ఇస్తామనంటే ఏ ప్రభుత్వమైనా ఆ నినాదం నుండి బయటకు రావాలా. మీకు తెలుసు కదా, లెక్క రాకన్నా ముందు కనీసం 50-52% బీసీలు ఉన్నారని తెలుసు కదా. రాజకీయ పార్టీలైనా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాతనైనా కనీసం 30-40% ఆ వర్గాలను పెట్టుకునే విధంగా ప్రయత్నం చేయాలా. గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చేసింది, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అట్లనే చేస్తున్నది. ఎందుకే అధ్యక్ష, ఈ రోజు 50% ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో కూడా గెలిచిండ్రు. ఈ రోజు 50% ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గతంలో టీఆర్ఎస్ పార్టీలో కూడా గెలిచిండ్రు. ఆ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు బీసీలకు సముచిత న్యాయం దొరకది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కూడా బీసీలకు సముచిత న్యాయం దొరకది. కేవలం మేము చర్చలు చేస్తాం, చర్చల ద్వారా బీసీల దృష్టిని ఆకర్షించే విధంగా ప్రయత్నం చేస్తామనంటే అది ఏ పార్టీ అయినా కూడా సరి అయినటువంటి పద్ధతి కాదని మీ ద్వారా ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. మరి అధ్యక్ష, సర్వే చేస్తున్నప్పుడు, కులగణన జరుగుతున్నప్పుడు టైం బాండ్ కూడా ఫిక్స్ కావాలా. ఎందుకంటే గతంలో కూడా ఎస్కేఎస్ సర్వే జరిగింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినటువంటి మొదటి రోజే సకల కుటుంబ సర్వే జరుగుతున్నది. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎక్కడ ఉన్న తెలంగాణ వాసి లేదా ప్రపంచంలో ఉన్నటువంటి ఏ తెలంగాణ వాసి అయినా మీ ఇంటి దగ్గర ఉండండి, లేకుంటే మీరు తెలంగాణలో ఉండరు అనే విధంగా గతంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడితే ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఏ మూలకున్నా కూడా కూలీనాలే వేసుకునే వాళ్ళంతా కూడా రైళ్లను పట్టుకొని, బస్సులను పట్టుకొని, లారీలెక్కి ఈ రాష్ట్రంలో చిక్కుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి, కొత్తగా రాష్ట్రం వచ్చింది కాబట్టి సకల కుటుంబ సర్వే జరిగే అంటే ఇల్లు లేదు నాకు కాబట్టి ఇల్లు వస్తుందని, నాకు జీవనాధారం ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి ప్రభుత్వం గుర్తించి నాకు ఉపాధి అవకాశం కల్పిస్తుందని ఎంతోమంది ఆశతోని ఎస్కేఎస్ సర్వే జరుగుతుందని వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు, ఈ దేశంలో వేరే రాష్ట్రాల్లో బతుకుతున్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చిండ్రు. ఇప్పుడు కూడా బీసీ గణన గురించి ఈ ప్రభుత్వం బీసీ గణన చేస్తున్నామని చెప్తున్నటువంటి దాని మీద గత ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు కాకుండా మీ విధానాన్ని కూడా మీరు స్పష్టం చేయాల. ఇంకొక విషయం అధ్యక్ష, ప్రభుత్వం ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు తెలుసు ప్రభుత్వంలో పెద్దలు చాలా తెలివైనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమీ తెలియదని నేను అనుకోను, కానీ నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నా. కొన్ని రాజకీయ పార్టీల ఆలోచన, అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ కొన్ని రాజకీయాల పార్టీల ఆలోచన, నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే అధ్యక్ష, సమర్థుడైనటువంటి బీసీ నాయకుడు ఉన్నా కూడా టికెట్ల కేటాయింపులో ప్రత్యక్షంగా మేము అనుభవించినాం అధ్యక్ష. రాజకీయ పార్టీలకు టికెట్ల అవకాశం ఉన్నా కూడా ఓట్లు మాత్రం కావాలా, ఓట్లు మాత్రం కావాలా, సీట్లు ఇచ్చేటప్పుడు మాత్రం రాజకీయ పార్టీలు ఆలోచించేటటువంటి పరిస్థితి.
అధ్యక్ష అదే మాట్లాడారు అధ్యక్ష. నేను ఆ గౌరవ సభ్యుని ఆవేదన, గత ప్రభుత్వం సకల జనుల సర్వే చేసి బయట పెట్టలే, బొంబాయికి వచ్చిన సార్ వాళ్ళు ఇప్పుడు తప్పకుండా అన్ని సూచనలు స్వీకరిస్తాం. కానీ వారు కూడా మొన్ననే పాపం మొన్నటి ఈ లేటెస్ట్ 2023 ఎన్నికల్లో తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రిని చేస్తూ ఉన్నారు అధ్యక్ష. చాలా సంతోషపడ్డాం బీసీలు అందరూ. కానీ ఆఖరికి బీసీ ముఖ్యమంత్రి స్ట్రెంత్ లేకపోతే ఫ్లోర్ లీడర్ అయినా బీసీని చేయాలి కదా అధ్యక్ష. ఫ్లోర్ లీడర్ అంటే ఇక్కడ సభకు ఫ్లోర్ అయితే ఫ్లోర్ లీడర్ చేయాలి, విప్పునన్నా చేయాలి కదా, విప్పు కూడా చేయాలి. అంటే పాపం సభ్యుని ఆవేదన వాళ్ళ పార్టీ మీద గత పార్టీ మీద తప్పకుండా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను అందరు సభ మీ ద్వారా, తప్పకుండా మాకు ఒక చిత్తశుద్ధి ఉన్నది, మాకు సంబంధించి చేస్తాం. ఇలా పాపం ఆ గౌరవ సభ్యుడు మాట్లాడి బయటకు వెళ్ళి పాపం కొద్దిగా నేర్చుకోవడానికో చెప్పుకోవడానికో నేనేమంటున్నా, 10 సంవత్సరాలు అధికారంలో ఉండి మంత్రులు ఉండి వాళ్ళు డిమాండ్లు బరాబర్గా మళ్ళీ మళ్ళీ మీరు చెప్తున్నాను, నేను జవాబులు ఆన్సర్లు అన్నీ చేస్తా, ఎట్లా చేస్తాము, ఏ పద్ధతి అవలంబిస్తాము, సలహాలు బరాబర్ తీసుకుంటాం, దీంట్లో ఎక్కడ వివేచనం లేదు. మేము ఇలా వారు గౌరవ సభ్యులు చెప్తాను, దయచేసి మీరు బీసీ ముఖ్యమంత్రి అని కేంద్రం నుంచి కూడా బీసీలకు ఏం చేస్తారో కూడా చెప్పమని ఒకసారి కోరుతాను.
శంకర్ గారు కొంచెం తొందరగా ముగించండి.
అధ్యక్ష, పెద్దలు మంత్రి గారికి తెలుసు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. రాజకీయ పార్టీగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని కోణాల నుంచి ఆలోచించి నిర్ణయం తీసుకునేటప్పుడు నేను మొదటిసారి గెలిచినటువంటి శాసనసభ్యుని కాబట్టి పార్టీ ఉపనాయకునిగా నన్ను నియమించింది. నేను ఏ ఒక్క రాజకీయ పార్టీకి విమర్శించాలనో ఈ మాటలు మాట్లాడతలేను. పార్టీలు ఏవైనా, ప్రభుత్వం ఏదైనా ఆలోచన విధానాన్ని కొంత మార్చుకొని సమ్మతంగా న్యాయంగా ముందుకు నడవాలని మాత్రమే నేను సూచిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, కేవలం మాటలలో కాకుండా బీసీలకు అండగా ఉండాలని ఎవరైనా భావిస్తే బీసీలు చాలా సంతోషపడతారు అధ్యక్ష. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే, ఎన్నికల నినాదం కొరకు దయచేసి బీసీలను వాడుకోవద్దని, బీసీలకు ఆశలు రేకెత్తించవద్దని మాత్రమే నేను చెప్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మేము ఎవరికో వ్యతిరేకం కాదు, ఎవరి వాటా వాళ్లకు రావాల్సిందే. ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం అగ్ర కులాలలో కూడా పేదలున్నారని 10% ఈరోజు రిజర్వేషన్ ఇచ్చినటువంటి సంగతి మీ ద్వారా సభ దృష్టికి చెప్పదలుచుకున్న అధ్యక్ష. అధ్యక్ష, గతంలో మైనార్టీ రిజర్వేషన్ మీద ఆ రోజు ఏం చెప్పింది అధ్యక్ష? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మైనార్టీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్ల బీసీలకు అన్యాయం జరగదని చెప్పిండ్రు. కేవలం చదువులో మాత్రమే రిజర్వేషన్ అని చెప్పారు అధ్యక్ష. ఈరోజు స్థానిక సంస్థలలో బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని ఈ సభ ఖచ్చితంగా ఒకసారి ఆలోచించాలా. ఏమైంది అధ్యక్ష? ఆ రోజు శాసనసభలో కేవలం చదువులకు మాత్రమే అని మైనార్టీలకు ఇచ్చినటువంటి 4% రిజర్వేషన్ కోర్టు ఆర్డర్ కారణంగా ఈ రోజు అన్నిటికీ వర్తిస్తుందని కోర్టు ఇచ్చిన తర్వాత అన్ని విషయాలలో అమలు చేస్తున్నారు. దానివల్ల ఏ వర్గాలకు అన్యాయం జరిగింది? బీసీలకు ఉన్నదే తక్కువ పర్సెంటేజ్, దాంట్లోకి వెళ్ళి మళ్ళా 4% వాయా. ఈ రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కోర్టులు ఇంటర్ఫేర్ అయి బీసీలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం చూడాలని మాత్రమే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఎవరు మంచి పని చేసినా, రాజకీయ పార్టీలు రాజకీయంగా విభేదించినా ప్రజలు మాత్రం మంచి పనిని ఎప్పుడు కూడా హర్షిస్తారు. నేను అందుకే గౌరవ మంత్రి గారికి ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. మీకు రాజకీయ అనుభవం ఉన్నది, మీరు బీసీలలో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక సమర్థుడైనటువంటి నాయకునిగా మీకు పేరున్నది. కానీ